ఇది లోపలికి వేసుకునేవాటండి.
ఉమ్.
ఉమ్.
ఇవి అరవై అరవై రెండు వందల అరవై.
యాభై కిలోమీటర్లు.
నూ ఆ, యాభై కాదు, రెండు వందలే.
కొత్తగూడెం భద్రాచలం డెబ్బై కిలోమీటర్లు వస్తుందండి. అరవై కిలోమీటర్లు వస్తుందా?
ఉమ్.
ఆ,
అంతే.
యాభై
ఇది నూట ముప్పై తొమ్మిది కిలోమీటర్లు మాకు.
ఎంత?
నూట ముప్పై తొమ్మిది
ఎక్కడ నుంచి? భద్రాచలం నుండా?
రంపచోడవరం నుండి, మా మా ఊరు నుండి.
ఉమ్. నూట నూట నలభై.
రంపచోడవరం అయితే ఇంకా ఇంకో ఏడు కిలోమీటర్లు పెరుగుతుంది.
ఉమ్.
మరి అదే దగ్గర సేమ్ ఈ రెండు.
ఏ ఊరు?
నువ్వు ఇల్లందు లెక్క ఇచ్చినావా? రాజమండ్రి రాజమండ్రి నుండి ఇల్లందు రెండు వందలు,
ఆ, రెండు వందలు.
నూట యాభై,
ఇక నూట రెండు వందల పది, పది కిలోమీటర్లు తేడా.
ఓ పది ఇరవై కిలోమీటర్లు తేడా అంతే.
పది.
ఉమ్, మరి అదే రోడ్డు మంచిగా ఉంటుంది కదా దీనికన్నా.
ఉమ్. ఇక్కడ నుంచి అరవై అండి రాజమండ్రి.
అరవై.
అరవై అరవై యాభై నూట యాభై, రెండు పది, ఇప్పుడు రెండు వందలు వచ్చింది.
నూట పది, ఇరవై ముప్పై పెరుగుతుంది అంతే.
మళ్ళీ ఇదే బెస్ట్ మీకు. ఇలా కలపండి, ఉత్తి కొబ్బరి నూనె ఏం కలపొద్దు.
ఉమ్, ఉమ్,
కలిపేసి మీకు చెప్పాను కదండి, సాయంకాలం పూట అయినా పడుకునేటప్పుడు రాసుకోండి.
ఉమ్,
మీరు ఉదయం బయ మామూలుగా బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు బయటకు వచ్చిన తర్వాత కూడా రాసుకోవచ్చు. అవకాశం ఉన్నప్పుడల్లా జస్ట్ స్పూన్తో బాగా కలిపి కొద్దిగా తీసుకొని కాటన్ తీసుకోండి, ఇలా గుర్తించి కూర్చుంటే మనకి విడిపోద్ది కదా, అంటించండి.
ఉమ్, ఉమ్,
లేచినప్పుడు పైకి లాక్కుంటుంది. ఫోనే ఇది సపరించడానికి,
ఉమ్.
ఉమ్.
ఇది పైన రాసుకోవడానికి.
ఇరవై భాగాలు చేసి దాంట్లో ఒక భాగం మూడు నీళ్ళు వాటర్ పోయాలి.
మూడు అదే ఒకటి ఆవిరి అయిపోవాలి, రెండు రావాలా.
అవును, రెండు గ్లాసులు రావాలి.
ఆ రెండు గ్లాసులు ఉదయం ఒక గ్లాసు, పై ఈవినింగ్ ఒక గ్లాసు.
అవును,
అది మూడు పిరి చిటికెలు నోట్లో వేసుకోవాలి.
పొద్దున పరిగడుపుతోటి అంతేనా?
సాయంత్రం ఐదు తినక ముందు.
అవును,
తర్వాత గుర్తుపడతారా?
చెప్తాను. ఎందుకు గుర్తుపెట్టండి, మీరు చెప్తారు కదా, మీరు మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు గుర్తొస్తుంది వెంటనే.
ఎవరు టాస్కా?
ఉమ్.
ఎలా ఉన్నారు ఆవిడ? ఎలా ఉన్నారండి?
ఉమ్, బాగున్నారండి పర్లేదు.
బాగుందనే మావాడు వచ్చిండు.
అయిపోతుందని రామని లేపారుగా. అంటే ఇది ఏమైనా ఘాటు ఉంటుందా అండి పూసుకునేది?
ఏముండదండి, ఘాటు గట్ట ఏముండదు.
పైన అప్లై చేస్తే కొబ్బరి నూనె కలుపుకోవాలి. అంటే భద్రాచలం ఎట్లా వచ్చి తెచ్చుకోవాలండి? ఆడ బస్ స్టాండ్‌లో ఉంటదా ఇప్పుడు?
అంటే అది కార్గో, ఇది ఏ నెల ఆఫీస్ ఉంటుంది కదండి, ఏ నెల సర్వీసు, అక్కడ ఉంటాయి మీ పార్సిల్స్.
ఆ! ఆ! అంతేనా?
పార్సిల్ సర్వీస్‌కి పంపిస్తారు.
మీరు ఏ నెంబర్ అయితే ఇస్తారో దానికి మీకు మెసేజ్ వస్తుందండి.
హ్మ్.
అక్కడికి వచ్చి మీరు ఓటీపీ చెప్పి తీసుకోవడమే.
ఈ ఒక్కసారి వాడితే సరిపోద్దా? నెక్స్ట్ సారి ఇంకొకసారి వాడాలా?
వాడాలండి ఒక రెండు సార్లు దాన్ని.